ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 7వ తేదీ సోమవారం నాడు తులారాశి వారు మీరు అనుమానించేదే నిజమవుతుంది. 100% ఇదే జరిగి తీరుతుంది. మరి ఇంతకీ జూలై 7వ తేదీ సోమవారం నాడు తులారాశి వారు మీరు అసలు ఏం అనుమానిస్తారో అది ఏం నిజం కాబోతుంది, రాబోయే రోజుల్లో మీకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అసలు జ్యోతిష పండితులు ఏమని సూచన చేస్తున్నారు, గోచర పరంగా మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, అవి ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా, అదేవిధంగా మీరు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఏ విధంగా రాణించబోతున్నారు, అసలు మీకు రాబోయే కాలంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారపరంగా ఎలాంటి ఫలితాలు సూచనలు వస్తూ ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారి జీవితంలో మార్పులు జరగబోతున్నాయి. అవి మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. గొప్ప గొప్ప ప్రయోజనాలు మీకు రాబోయే రోజుల్లో కలగబోతున్నాయి. వ్యాపారస్తులు ఎన్నో రకాలుగా లాభాలు పొందుతారు. ఉద్యోగం చేసేవారికి జీతం పెరుగుతుంది. పదోన్నతి కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలను సృష్టించడానికి ప్రయత్నిస్తే మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు తమ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క thularasi వారు వీరికి ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందే కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కలిసి వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ను పొందుకుంటారు. పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుంచి మంచి లాభాలు, చక్కటి ప్రాఫిట్స్ వస్తాయండి. చాలా కాలంగా మీకున్నటువంటి కోరికలు ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయి. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెడితే ఊహించని ప్రాఫిట్స్ పొందుకోవచ్చు. ఇక ఈ సమయంలో అదృష్టానికి సంబంధించి పూర్తి సపోర్ట్ పొందుతారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇతరులను ఆకర్షించడానికి గాను వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పెళ్ళైన వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఇక ఈ ప్రయాణం నుంచి మీరు చాలా అంటే చాలా రకాలుగా ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. అంటే ప్రాఫిట్ వస్తుందన్నమాట. ఇక ఈ ప్రయాణం మంచి ఆర్థిక లాభాలను తీసుకొస్తుంది. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు thularasi వారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందుకోవచ్చు.
భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయండి. ఇకపోతే మీరు ఎవరైతే మీకు పాత ఇక గతంలో గనక మీకు అనారోగ్య సమస్యలు ఉంటే ఆ యొక్క అనారోగ్య సమస్యలు ఈ సమయంలో మెరుగుపడతాయండి. సంబంధాల్లో అవగాహన అనేది పెరుగుతుంది. అంటే ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎలా వారితో మెదులుకోవాలనే విషయాలు మీకు బాగా తెలుస్తాయి. ఇక మీ జాతకంలో సూర్యుడు, బుధుడు, బృహస్పతి కలయిక ద్వారా శక్తివంతమైనటువంటి అంటే చాలా పవర్ఫుల్ అయినటువంటి రాజయోగం ఏర్పడుతుంది. ఇది మీకు గౌరవం, స్థానం, ప్రతిష్ట, ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త ఆదాయ వనరులను తెరుస్తారు. ఇక పెండింగ్లో ఉన్న డబ్బు కూడా అందుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా, బలంగా ఉంటుంది. ఇకపోతే ఆఫీస్లో పనికి తగిన గుర్తింపును మీరు పొందుతారు. సీనియర్స్ నుంచి సపోర్ట్ను అందుకుంటారు. పదోన్నతి అవకాశాలు ఉంటాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. ఇక thularasi వారు ఎవరైతే ఉంటారో మీరు రాబోయే రోజుల్లో అదృష్టాన్ని మరింత పుణికి పుంజుకోబోతున్నారు. మీ కష్టమే మీకు ఈ విధంగా ఫలితాలను ఇస్తుంది. పెండింగ్ పనులను పూర్తి చేసుకుంటారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే సూచనలు కనబడుతున్నాయి. అయితే ఈ విధంగా ఈ యొక్క ఫలితాలన్నీ కూడానండి ఎవరైతే నిత్యం కష్టపడతారో ఆ వ్యక్తులకు మాత్రమే లభించబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు విదేశీ ప్రయాణంలో లేదా విదేశాలకు సంబంధించిన పనిలో విజయం పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. మతపరమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తి పెరుగుతుంది. వీరికి తండ్రి, గురువుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. విద్యారంగంలో విజయాన్ని పొందుతారు. ప్రేమ సంబంధాలు మధురంగా మారుతాయి. వీరికి నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుంటారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలుగుతాయి. జీవిత భాగస్వామి నుంచి ప్రయోజనాలను పొందుతారు. వ్యాపార భాగస్వాముల లాభం ఉంటుంది. కొత్త ఒప్పందాలను పొందుకోవచ్చు. జీవితంలో కొన్ని సానుకూల మార్పులు వస్తాయి. ఇకపోతే ఆకస్మిక ధనలాభాలకు అవకాశాలు ఉండవచ్చు. దీంతో పాటు ఉద్యోగంలో పదోన్నతి పొందుకుంటారు. ఇక ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో, అంటే ఎలాంటి స్వార్థము లేకుండా ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. thularasi వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని దానంతట అవే వెతుక్కుంటూ వస్తాయండి. ఇక అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి రాబోతుంది. దాంతో మీరు చేసే ప్రతి పనులను కూడా మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా, సపోర్టుగా, మద్దతుగా ఉంటారు. అలాగే ఈ టైంలో మీరు ఎప్పటి నుంచి సొంత వాహనాన్ని కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం మీకు అందుకు అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న మీకు ఏదైనా సరేనండి, మీరు కోరుకున్న ఏదైనా సరే ఎంతో బాగా నచ్చిన వెహికల్ను కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ను కొనుగోలు చేయడం వల్ల మీరు ఈ సమయంలో చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారండి. మీ సంతోషాన్ని చూసి కుటుంబ సభ్యులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. ఇక అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బుని నీరులాగా అసలు ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బును వాడుకోండి. ఇక ఈ సమయంలో thularasi వారికి గ్రహస్థితి నెంబర్ 1గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలు సాధించేందుకు మరింత కృషి చేయాల్సిన అవసరం గుర్తుపెట్టుకోండి. ఇక పిల్లల చదువుపై దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి. అప్పుడు మీరు మీ యొక్క టార్గెట్ను రీచ్ అవుతారు. ఇకపోతే thularasi వారికి ఈ యొక్క జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే, ఈ రాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బులు మీరు చాలా వరకు కూడా చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ సమయంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు thularasi వారు. అలాగే సహజంగానే thularasi జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ సాయశక్తిలాగా వారికి చేతనంత వరకు కూడా ట్రై చేస్తారు. ఇక ఈ రాశిగల జాతకులకు ఆస్తి యోగం కలిసి రాబోతుందండి. మీకు విపరీతమైన ఆస్తి యోగం కలగబోతుంది. మీ దశ అనేది తిరగబోతుంది. ఇన్నాళ్ళు ఎంతో కష్టపడి మీ జీవితం త్వరలోనే మీరు చక్రం తిప్పే స్థాయికి, అదృష్ట చక్రం తిప్పే స్థాయికి చేరుకుంటారు. శత్రులకు చెమటలు పట్టిస్తారు. ఇకపోతే మిమ్మల్ని నాశనం చేయాలనుకున్న ఎవరైతే అనుకుంటారో వారే తిరిగి నాశనం అవుతారు. వారి యొక్క నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారండి. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి వారే నష్టపోతారు కానీ మీకు ఎలాంటి నష్టము జరగదండి. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటారు. ఇకపోతే జూలై 7వ తేదీ సోమవారం thularasi వారు అనుమానించేది నిజం కాబోతుంది. అదేంటి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, వివాహమైన వ్యక్తులు, మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంలో ఏదైతే మీరు మొదట్లోనే అనుమానించారో అది ఇప్పుడు నిజం కాబోతుంది. అదేంటి అంటే మీ భర్తకు ఉన్నటువంటి ఇల్లీగల్ అఫైర్ ఈ సమయంలో మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు అనుకుంటారు, నేను ఏదైతే మొదట్లో అనుకున్నానో అది ఇప్పుడు జరిగి తీరుతుందని. దాంతో మీరు మీ యొక్క భర్తను నిలదీస్తారు. ఎందుకు ఈ విధంగా తను మీకు అన్యాయం చేశారని ప్రశ్నిస్తారు. దాంతో ఆ వ్యక్తి చాలా వరకు కూడా ఏదైతే అనుకుంటున్నారో ఆ నిజాలను మీకు చెప్పడం జరుగుతుంది. అనుకోని పరిస్థితుల్లో చేయవలసి వచ్చిందని ఇలా తనకు తోచిన విధంగా అవి నిజాలు కావచ్చు, అబద్ధాలు కావచ్చు, కానీ అతను మనసులో ఉన్న మాటలైతే మాత్రం ఈ సమయంలో మీకు మీ భర్త చెప్పిన మాటలు ఏవైతే ఉంటాయో అవి మీరు నమ్మినట్లయితే కనుక ఖచ్చితంగా వాటిని 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరిని నమ్మేటటువంటి సూచనలు అయితే లేవండి, కట్టుకున్న భర్తనైనా భార్యనైనా సరే. కాబట్టి అతను చెప్పిన దాని ప్రకారం ఆ వ్యక్తికి ఉన్న రిలేషన్ను ఇక్కడ నుంచైనా సరే అటువంటి రిలేషన్ వద్దు అని తెగతెంపులు చేసుకోమని గట్టిగా చెప్పినట్లయితే, మీ భర్తను మీరు మార్చుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీ భర్తను మీ ప్రేమతో మార్చుకోండి. సో చూసారు కదా thularasi వారు, జూలై 7వ తేదీ సోమవారం మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి thularasi వారు. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.